హలో అండి, ఈరోజు మనం బోరబండ సైట్ 3లో ఉన్నాము. ఈ ఎలక్షన్స్ హడావిడి ఏదైతే Jubilee Hills by-elections హడావిడి ఎలా ఉందో ఇక్కడ ఒక బ్రదర్ని అడిగి తెలుసుకుందాము. భాయ్ గుడ్ మార్నింగ్, ఆప్కా నామ్ భాయ్?
मोहम्मद जाफर।
मोहम्मद जाफर भाई, आप कहाँ पर रहते हो?
मैं यही साइड 3 पे रहता।
साइट 3 पर रहते हो। भाई यहाँ पर अभी आपको मालूम है कि ये Jubilee Hills by-election हुआ। ये Jubilee Hills by elections में आपके क्या बोलते हैं अपना जहन में कौन सा पार्टी आ सकता, कौन सा पार्टी नहीं आ सकता बोलकर एक कॉमन मैन का एक ఆ ఆలోచన చెప్పండి నాకు. బేసిక్ గా కామన్ మ్యాన్ ఏం ఆలోచిస్తుండే ఇక్కడ?
అంటే అన్నీ కూడా టైట్ ఉన్నాయి సార్ ఇక్కడ, ఏది కూడా ఈజీ లేదు. కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ టైట్ వాళ్ళు ట్రై చేస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ ఫుల్ టైట్ ఉంది. సల్మాన్ భాయ్ కూడా ఉన్నాడు, సల్మాన్ భాయ్ ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటున్నాడు.
అంటే ఇప్పుడు ఇంత పెద్ద పార్టీలు ఉన్నాయి, అంటే ఒకటి కాంగ్రెస్, ఒకటి బీజేపీ, ఒకటి బీఆర్ఎస్. దాని మధ్యలో ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ సల్మాన్ ఎంతవరకు ప్రభావితం చేస్తాడు అనుకుంటున్నారు?
సల్మాన్ భాయ్ నేనైతే స్లమ్ బస్సులో ఉంటా సార్. మా ఏరియాలో అందరికీ వర్షం పడ్డా కానీ అలా సల్మాన్ భాయ్ హెల్ప్ చేశాడు. ఇప్పుడు మాకు కూడా హెల్ప్ చేశాడు ఆయన. ఇప్పుడు మా బస్తీలో అందరికీ ప్రజెంట్ అందరికీ చాలా మందికి హెల్ప్ చేస్తున్నాడు సల్మాన్ భాయ్.
అంటే హెల్ప్ అంటే ఏ రకంగా చేస్తుంది?
అంటే ఇంటి సౌదాలు, మనకు ఉప్పు కారం బియ్యం, మన ఇంటికి నెలసరి వస్తువులు మనకు అవసరపడతాయి కదా, ఆ వస్తువులు మనకి ఇస్తున్నాడు, కిట్ ఇస్తున్నాడు.
ఓకే, మొన్న కాంగ్రెస్ ఏదో మిషన్లు, కుట్టు మిషన్లు ఇచ్చింది అని చెప్పి చెప్పారు. ఎన్ని ఎంతగానం ఇచ్చింది, వీళ్ళకి ఎక్కడెక్కడ ఇచ్చింది?
ఓన్లీ మన ఎలక్షన్ ఉంది కదా సార్, మన ఇక్కడ మన జూబ్లీహిల్స్, మన ఎర్రగడ్డ, మన సనత్, మన సారీ మన ఎర్రగడ్డ, మన జూబ్లీహిల్స్ డివిజన్లో మొత్తం కుట్టు మిషన్లు పంపించేసింది,
పంపించేశారు. మరి బీఆర్ఎస్ సంగతి ఏమంటారు?
బీఆర్ఎస్ అయితే ప్రజెంట్ ఇప్పుడైతే ఏమి ఇవ్వలే వాళ్ళు. ఇప్పుడు ఇచ్చిన ఏంది, సల్మాన్ భాయ్ ఒకళ్ళు ఉన్నారు, మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చారు, ఇక మిగతా బీజేపీ కూడా ఏమి ఇవ్వలే, మరి బీఆర్ఎస్ కూడా ఏమి ఇవ్వలే.
ఓకే, అంటే ఇప్పుడు ఏంది, ఓటు ఇస్తేనే వేస్తారా లేకపోతే వాళ్ళకి లేకపోతే ఏరా?
అదే వాళ్ళు జనాలు కూడా ఆశపడతారు కదా సార్, ఇప్పుడు ఏదన్నా ఇవ్వాలని ఆశపడతారు కదా.
అంటే ఇప్పుడు ఒక రూపాయి ఇచ్చి వాళ్ళని గద్దె పైన కూసబెట్టిన తర్వాత వాళ్ళని 100 కోట్లు తినమని చెప్పేసి మీరే చెప్తారా?
అలా కాదు సార్, ఇప్పుడు అందరు పంచుతారు కదా సార్, వాళ్ళే వచ్చి ఇస్తున్నారు కదా సార్, తీసుకోకుండా ఏం చేస్తారు?
అంటే ఇది మీరు అనుకోవచ్చు కదా, మిమ్మల్ని కొనే ప్రయత్నం చేస్తుండే అనుకోవచ్చు కదా.
అలా డైరెక్ట్ అనట్లేదు కదా సార్, కొంటామంటే ఎవరు తీసుకోరు కదా సార్.
సరే, మరి ఈ 2.5 సంవత్సరాలు ఇయ్యంది, అంటే 2 years plus ఇయ్యంది, ఇప్పుడే ఈ ఎలక్షన్ మూమెంట్ అని వచ్చి ఎందుకు ఇస్తున్నారు?
సార్ ఇది కాంగ్రెస్ అయితే ముందే అప్లికేషన్ చేసింది సార్, బట్ అప్లికేషన్ చేసి చాలా రోజులు అయింది. 6 మంత్ బ్యాకే అప్లికేషన్ చేసింది. జస్ట్ మొన్న అంటే బ్యాక్ 8 డేస్ మన ఏమంటారు ఎలక్షన్ రిజల్ట్ ఇవ్వకముందే ఇచ్చింది.